Well my dear students, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సో ముందుగా మీ అందరికీ చాలా చాలా thank you. ఎందుకంటే గతంతో పోలిస్తే మన ఛానల్ చాలా ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది. కారణం కూడా మీరే. నేను ఎప్పుడు కూడా నోరు విడిచి అడగట్లేదు మిమ్మల్ని. కావాలని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి కూడా అడగను. కంటెంట్ నచ్చితే వాళ్ళే అభిమానం చూపిస్తారు కానీ ఉద్దేశంతో నేను మ్యాక్సిమం అడగను. కానీ మీరు అభిమానం చూపిస్తున్నారు, సో దానికి మాత్రం చాలా రుణపడి ఉంటాను. ఏదేమైనా ఒకరోజు గత త్రీ డేస్ బ్యాక్ అనుకుంటా ఆల్మోస్ట్ ఒక థౌజండ్ మెంబర్స్ డౌన్లోడ్ చేశారు యాప్ని. ఆ రోజైతే సిస్టమ్ హ్యాంగ్ అయింది, అంటే యాప్ హ్యాంగ్ అయింది. మీకు అందులో ఏ కోర్సులు ఉన్నాయో కూడా కనిపించలేనంత అయిపోయింది అనమాట. సో ఇప్పుడు అవన్నీ కూడా క్లియర్ చేస్తాను ఈ వీడియోలో. ఇంతకీ యాప్లో ఏమున్నాయి, ఎస్ఏ బయాలజీ వాళ్ళకి, దాంతోపాటు పీజీటీ టీజీటీ చేస్తున్న వాళ్ళకి కూడా, తెలుగు మీడియం వాళ్ళు, ఇంగ్లీష్ మీడియం వాళ్ళు, వాళ్ళకి ఏ కోర్సులు ప్రొవైడ్ చేస్తుంది సదరన్ కిడ్స్ అనేది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. సో మీరు యాప్ ఓపెన్ చేసిన తర్వాత మీ ఫోన్లో ఈ విధంగా ఇంటర్ఫేస్ కనిపిస్తుంది. ఎక్కడ ఉన్నాయి కోర్సులు అనేవి కొంచెం ఇబ్బంది పడతారు కాబట్టి ఇక్కడ మీ కిందన కనిపించే click photo get answer something like ఇలా కనిపిస్తుంది, దాన్ని క్లియర్ చేయండి. పక్కన ఉన్న ఇంటూ మార్క్ని క్లిక్ చేస్తే వెళ్ళిపోతుంది అది. కిందన హోమ్, స్టోరు, చాట్స్, ప్రొఫైల్ ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. సో స్టోర్ పైన క్లిక్ చేస్తే మీకు కొన్ని ఒక ఫోర్ కోర్సెస్ అనేవి ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతాయి. అందులో ఒకటి ఏపీడిఎస్సి ఎస్ఏ బయో మెథడాలజీ. ఇందులో ఏముందో అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది మొదటి కోర్సు టూ డబల్ నైన్తో ఉంటుంది. దానికి ఒక కూపన్ ఉంటుంది, కావాలనుకుంటే దాన్ని కూపన్ మీరు యాక్టివేట్ చేసుకోవచ్చు. ఇంకా రెండోది ఇంటర్ బయాలజీ ఇంగ్లీష్ మీడియం, అది class eleven and twelve content ఉంటుంది, టెస్ట్లు కూడా ఉంటాయి. అవి ఏవేవి ఉన్నాయో అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా third course three forty nine రూపీస్తో ఇది inter chapter wise test series అనమాట. ఒకవేళ కంటెంట్ బాగుంది మా దగ్గర, నాకు టెస్ట్ సిరీస్ కావాలనుకుంటే ఇది నేను బాగా రెఫర్ చేసే కోర్స్ అనమాట. ఎందుకంటే ఈ రేంజ్లో ఎవరు ప్రొవైడ్ చేయరు, మీకు తీసుకున్న వాళ్ళందరూ కూడా తెలిసే ఉంటుంది మీకు. అండ్ ఆల్సో మీకు ఇంకొంచెం సర్ప్రైజ్ కూడా ప్రొవైడ్ చేస్తాను దీనిలో. ఇంకా ఫోర్త్ కోర్స్ వచ్చి inter inter biology content Telugu medium, అది ట్రిపుల్ నైన్తో ఉంటుంది. వీటన్నిటికీ కూడా కొన్ని కూపన్స్ ఉన్నాయి, మీరు వాడుకోవచ్చు వాటిని, ఓకేనా. సో ఒక్కొక్క దాని గురించి ఇన్డెప్త్గా నేర్చుకుందాం. అండ్ ఆల్సో లైవ్ క్లాసులు కూడా మార్నింగ్ సెషన్లో తెలుగు మీడియం వాళ్ళకి, ఆఫ్టర్నూన్ సెషన్లో ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఉంటాయి. మ్యాక్సిమం యూటిలైజ్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ నేను నేను యూజ్ చేసే లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ అనేది మీకు ఏదైతే ప్రొవైడ్ చేస్తున్నానో అవి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. కాబట్టి మీరు బయాలజీని ఈ విధంగా నేర్చుకోవచ్చా అన్న రీతిలో ఉంటుంది నేను చెప్పేది.
ఇక ఇంటర్ కంటెంట్ ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి దీనిలో చాప్టర్ వైజ్ లైవ్ క్లాసెస్ ఉంటాయి, మీకు ఇన్ఫామ్ చేయడం జరుగుతుంది. దానిలో డౌట్ క్లియర్ సెషన్స్ ఉంటాయి. క్లాస్ చెప్తున్నప్పుడే అన్ని డౌట్స్ క్లారిఫై చేసుకుంటూ లెసన్ ముందుకు వెళ్తుంది. దాంతోపాటు చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ ఉంటాయి, అలాగే NEET chapter wise test series ఉన్నాయి, ఎంసెట్ కూడా ఉంటాయి. ఇవన్నీ మీరు సెపరేట్గా వేరే కోర్సులో కొనవసరం లేదు, ఇక్కడ అన్నీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మీకు బాగా యూటిలైజ్ అవుద్ది అనుకుంటున్నాను ఇంగ్లీష్ మీడియం వాళ్ళ పిల్లలకి.
ఇక Telugu medium S A biology content చూస్తే దీనిలో చాప్టర్ వైజ్ లైవ్ క్లాసెస్ ఉంటాయి, డైలీ ఉంటాయి. మీకు ముందు రోజు ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది మన మన కమ్యూనిటీ ట్యాబ్లో, అలాగే వాట్సాప్లో కూడా మీకు ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. క్లాస్ చెప్తున్నప్పుడే మీ చేతే మ్యాక్సిమం డౌట్స్ అన్ని క్లారిఫై చేయించి ముందుకు వెళ్తుంది అన్నమాట క్లాసు. సో సరదా సరదాగా ఉంటుంది. దీంతోపాటు ఇంకేమున్నాయంటే, సో దీంతో పాటు చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ ఉంటాయి. జువాలజీకి ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ చాలా బాగుంటుంది, అది పీడిఎఫ్ మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దీంతో నీట్ కూడా ఉంటుంది, అది తెలుగులో ఉంటుంది గుర్తుపెట్టుకోండి, ఇంగ్లీష్లో కాదు, తెలుగులోనే బాటనీ జో బాటనీ కాదు, zoology first year and second year P D F మీకు పంపించడం జరుగుతుంది. సో అది యూటిలైజ్ చేసుకోండి. ఇక తర్వాత ఎక్స్క్లూజివ్లీ ఫ్రీ అనమాట, ట్వంటీ నైన్ టెస్ట్ సిరీస్ ఉంటాయి మెథడ్కి సంబంధించి. అవి కంప్లీట్గా ప్రతి యూనిట్కి సంబంధించి ఒక మూడు టెస్టులు ఉంటాయి, ఒక్కొక్క దాంట్లో త్రీ హండ్రెడ్ ఉంటాయి అనమాట. మొత్తం మీద two thousand eight hundred free ఉంటాయి. Inter English medium test series, దీనిలో ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, ఆ కోర్సులో ఉన్నవన్నీ కూడా ఇక్కడ టెస్ట్ సిరీస్ రూపంలో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు ఒకవేళ కానీ కంటెంట్ బాగా ఉందనుకోండి ఇది యూటిలైజ్ చేసుకోండి. దీనిలో chapter wise test series botany first year second year, zoology first year second year, దాంతోపాటు నీట్ చాప్టర్ వైజ్ ఒక థర్టీ సిక్స్ ఇయర్స్ ఉన్నాయి, ఎంసెట్ ప్రీవియస్ పేపర్స్ ఒక ట్వంటీ ఫైవ్ వరకు ఉన్నాయి. తర్వాత state academy work books P D F రూపంలో మీకు వాట్సాప్ చేయడం జరుగుతుంది అనమాట. సో చాలా చాలా బెనిఫిట్ అవుతుంది మీకు, ఇంకెక్కడ దొరకదు ఇది. ఈ తర్వాత మెథడాలజీ తెలుగు మీడియం వాళ్ళకి వచ్చేసరికి ఒక సెవెన్ హండ్రెడ్ రూపీస్ కోర్స్ ఇది. చాప్టర్ వైజ్ లైవ్ క్లాసెస్ ఉంటాయి. లైవ్ సెషన్స్ ఇంతకుముందు ఎలా ఉందో డౌట్ క్లాస్ ఏదైతే డౌట్స్ ఉన్నాయో అవన్నీ క్లారిఫై చేసుకుంటూ ముందుకు వెళ్తుంది. ఇంకా చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ ఉన్నాయని చెప్పాను, ఒక ట్వంటీ నైన్ ఉంటాయి, దానిలో టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ప్రశ్నలు ఉంటాయి, మ్యాక్సిమం సరిపోతాయి అనమాట. సో ఇది మన కోర్సుకి సంబంధించిన విషయాలు. ఇకపోతే మన యాప్లో మీకు నచ్చిన అవసరమైన కోర్స్ని క్లిక్ చేస్తే దాని కిందన I am interested అని ఒక ట్యాబ్ కనిపిస్తుంది. దానిపైన మీరు ట్యాప్ చేశారంటే ఒక పాపప్ మెసేజ్ వస్తుంది. అది మీకు జస్ట్ మీ మెసేజ్ బాక్స్లో వస్తుంది అనమాట. నార్మల్ మెసేజ్ బాక్స్లో ఆ మెసేజ్ వస్తుంది ఫ్రమ్ క్లాస్ ప్లస్ నుంచి. ఆ మెసేజ్లో ఓపెన్ చేస్తే ఒక బ్లూ లింక్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేస్తే అది డైరెక్ట్గా మీకు ఫోన్పే కానీ మీ దగ్గర ఉన్న ఏదైనా పేమెంట్ ఆప్షన్కి తీసుకెళ్తుంది అనమాట. మ్యాక్సిమం అందరూ వాడేది ఫోన్పే కాబట్టి ఫోన్పే సెలెక్ట్ చేసుకోండి, అమౌంట్ పే చేస్తే కోర్స్ అనేది అక్కడ నుంచి మీకు ఎనేబుల్ అవుతుంది. ఇంకా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి టెట్కమ్ టీఆర్టీ కానీ పెడతారేమో అని కాస్త భయం ఉంది మీకు. ఆ భయాలు ఏం పెట్టుకోవద్దు. ఎందుకంటే స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అవుతున్నప్పుడు ఇంతవరకు ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ మధ్య కాకుండా అంటే డిఎస్ఏ ఉంటుంది, డిఎస్సి ప్యాటర్న్లో ఎయిటీ మార్క్స్ ఉంటాయి అనుకుంటూ ప్రిపేర్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. రీసెంట్గా టెట్ కూడా అటెంప్ట్ చేయకుండా. సో మళ్ళీ మీరు అందరూ కలిసి మళ్ళీ సైకాలజీ ఇవన్నీ తెలుగు ఇంగ్లీష్ అవన్నీ చదవాలంటే అది కాని పని అనమాట. దట్టు ఒకసారి టెట్ క్వాలిఫై అయిన తర్వాత మళ్ళీ టెట్ కమ్ టీఆర్టీ గవర్నమెంట్ పెట్టే ఉద్దేశం కూడా మీకు ఉండదు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి. ఎస్జిటి వాళ్ళకైతే సేమ్ ప్యాటర్న్లో డిఎస్సి ఉంటుంది, టెట్ కూడా ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఎలా అయినా పెట్టొచ్చు. కానీ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి మాత్రం టెట్ కమ్ టీఆర్టీ పెట్టాలంటే చాలా చాలా ఇబ్బంది పడాలి. చదివే వాళ్ళన్నమాట. ఎప్పటి నుంచో మీరు చదువుతున్నారు, కంటెంట్ ఉంది, మెథడ్ ఉంది, మిగతా చదువుకుంటున్నారు. మళ్ళీ ఇప్పుడు తెలుగు సైకాలజీ చదవాలంటే కాదనమాట. అది ఒకటి. ఇంకా రెండోది పెట్టడానికి కూడా అలా పెట్టకూడదు. ఎందుకంటే ఆల్రెడీ మీకు టెట్ అనేది ఎగ్జామ్ పెట్టాము, క్వాలిఫై అవ్వలేదంటే కొందరు వాళ్ళది అది పర్సనల్, అది ఒక నైంటీ డేస్ ఇచ్చి క్వాలిఫై కాలేదంటే అసలు ఏమీ చదవలేదని అర్థం, అంతే కదా. నైంటీ డేస్లో ఏ ఎగ్జామ్ అయినా సరే మినిమం క్వాలిఫై అవ్వచ్చు. క్వాలిఫై కాలేదంటే అసలు బుక్స్ కూడా ముట్టుకోలేదు అని వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మిగతా అందరిని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. అలా పెట్టరు కూడా, దయచేసి అర్థం చేసుకోండి, మీరు కంగారు పడొద్దు, ఓకేనా. సో మిగతా క్లాసుల్లో కలుద్దాము, ఉంటాను, బాయ్ బాయ్.